17 కార్పొరేషన్లో ఆటోమేటిక్గా మ్యూటేషన్. సో మనం చూసుకుంటే వ్యవసాయ భూముల్లాగానే నగరపాలక సంస్థల పరిధిలోని ఇల్లు, ఫ్లాట్లకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కాగానే యజమాని పేరుతో ఆస్తి బదలాయింపు మ్యూటేషన్ ఆటోమేటిక్గా జరుగుతుంది. ఈ విధానం ఆగస్టు 1 నుంచి రాష్ట్రంలో 17 కార్పొరేషన్ల పరిధిలో అమల్లోకి అయితే రాబోతుంది. విజయవాడలో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ విధానం అమలు తీరు పరిశీలించిన తర్వాత ఈ సేవలను రాష్ట్ర వ్యాప్తంగా నగరాలు, పట్టణాలకు విస్తరించేందుకు రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ సిద్ధమైంది. దీనివల్ల ఆ సమయం ఆదా అవుతుంది. కార్పొరేషన్ల పరిధిలోని 260 గ్రామాల్లో జరిగే ఆస్తుల రిజిస్ట్రేషన్కు ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరిగేందుకు సాఫ్ట్వేర్ కార్డు 2.0ను సిద్ధం చేశారు. ప్రస్తుతం ఆటో మ్యూటేషన్ విధానం పొలాలకు కొనుగోలుకే అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఇల్లు కావచ్చు, ప్లాట్లు కావచ్చు, ఫ్లాట్లు కావచ్చు, అన్నిటికీ కూడా మొత్తంగా అసెస్మెంట్ నెంబర్ కలిగి ఆస్తికి అమ్మకం జరిగిన ఇల్లు, కొత్త ఫ్లాట్లు కొనుగోలుకే ఈ విధానాన్ని అయితే వర్తింపజేశారు. అక్కడ మే నుంచి ఇప్పటి వరకు 11 మ్యూటేషన్లు అయితే ఆటోమేటిక్గా జరిగాయి. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ కాగానే ఆ వివరాలు కార్పొరేషన్ అధికారులకు ఆన్లైన్ ద్వారా తెలియజేస్తారు. అక్కడ పరిశీలించి ఓకే చెప్పగానే ఆటో మ్యూటేషన్ సర్టిఫికేట్ అయితే జనరేట్ అవుతుంది. ఈ ప్రక్రియ ముగిశాక సబ్ రిజిస్టర్ కార్యాలయాల ద్వారా కొత్త డాక్యుమెంట్లతో పాటు ఆస్తి బదలాయింపు పత్రం కూడా పొందేలా చర్యలు అయితే చేసుకుంటున్నారు. సో ఈ విధంగా మార్కెట్ విలువ విస్తీర్ణాన్ని బట్టి మ్యూటేషన్ ఛార్జీలు అయితే చెల్లించాలి. 53 సబ్ రిజిస్టర్ కార్యాలయాల పరిధిలో అయితే జరుగుతున్నాయి. 1వ తారీఖు నుంచి జరిగే ఆటో మ్యూటేషన్ విధానంలో విజయవాడ తరహాలో పరిమితులు అయితే విధించలేదు. ఒకే అసెస్మెంట్ నెంబర్పై ఒకటి కంటే ఎక్కువ ఆస్తులు ఉన్న పార్ట్ల వారీగా, రిజిస్ట్రేషన్ వారీగా ఆటో మ్యూటేషన్ జరిగిపోతుంది. ప్రస్తుత విధానంలో పట్టణాలు, కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఆస్తులు, దస్తావేజులను మున్సిపాలిటీలు, కార్పొరేషన్లోని అధికారులకు దరఖాస్తు చేసుకుంటేనే ఇంటి పన్ను రసీదుతో పేరైతే మారుతుంది. దీనికి ఎక్కువ సమయం అయితే పడుతుంది. రిజిస్ట్రేషన్ లాగానే సమయంలోనే సదరు వ్యక్తికి పూర్వం ఆస్తి పన్ను చెల్లింపులు జరగాల్సి ఉందా లేదా అన్న విషయాన్ని అయితే చూడట్లేదు. కొత్త మ్యూటేషన్ విధానంలో బదలాయింపు చెల్లిస్తేనే రిజిస్ట్రేషన్ అయితే సాధ్యమవుతుందన్నమాట. విక్రయదారు మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఫ్లాట్ కావచ్చు, ఇల్లు కావచ్చు, ఆస్తి పన్ను బకాయిలు ఉంటే తప్పనిసరిగా చెల్లించాలి. అప్పుడే నోట్ డ్యూస్ కింద గుర్తించి మ్యూటేషన్ చేస్తారు. కొనుగోలుదారుల పేరుతో ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరిగితే హక్కు బదలాయింపునకు మరింత బలం చేకూరుతుంది. 17 మున్సిపల్ కార్పొరేషన్ల పరిధిలో 53 సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఉన్నాయి. భూ వినియోగ మార్పిడి విధానంలో కూడా ప్రభుత్వం కొత్త విధానాన్ని అమల్లోకి తెచ్చింది. స్థానిక సంస్థల ద్వారానే భూ వినియోగ మార్పిడి అనుమతులు జారీ జరగనుంది. దీనివల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మరింత సమయం అయితే ఆదా కాబోతుంది. సో ఏది ఏమైనా మొత్తంగా ఆటోమేటిక్గా ఒట్టి పొలాలకే కాకుండా స్థలాలకు, ఇళ్ళకు, ఫ్లాట్లకు అన్నిటికీ కూడా ఆటో మ్యూటేషన్ అయితే జరిగిపోతుంది అనమాట ఇక్కడ నుంచి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.